Myna stories.
Raghavayya, Parijatham, Sujal ముగ్గురూ కలిసి గూడుపుటాణీ చేసి బండలపై నూనె పోస్తారు. వాళ్ళనుకున్నట్టుగానే నిశ్చల ఆ నూనె మీద కాలువేసి జారి కింద పడిపోతుంది. బాధతో విలవిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఆ ముగ్గురు మాత్రం ఏమీ పట్టనట్టు హాల్లో టీవీ చూస్తూ ఉంటారు. నిశ్చల బాధ భరించలేక కేకలు పెడుతూ ఉంటుంది. ఆ అరుపులు విన్న ఇరుగు పొరుగువారు, ఏంటి వదినా, నువ్విన్నావా? ఇందాకటి నుండి ఆ నిశ్చల అరుపులు వినిపిస్తున్నాయి. కొంపదీసి ఈ రాక్షసులు ఆ అమాయక పిల్లని చంపేస్తున్నారా ఏంటి? నాకు అదే అనుమానంగా ఉందొదినా. పద వెళ్ళి చూద్దాం. అమ్మో, ఆ పారిజాతం ఊరుకుంటుందా? నా ఇంటికెందుకొచ్చారని నోటికొచ్చినట్టు తిట్టి చేస్తుందేమో. తిడితే తిట్టిందిలే వదినా, పాపం ఆ అమాయకురాలి ప్రాణాలు కాపాడిన వాళ్ళమవుతాం. అసలే నిండు చూలాలు అని వారిద్దరూ పారిజాతం ఇంటి లోపలికి వెళ్తారు. నిశ్చల పరిస్థితి చూసి అవాక్కవుతారు. చిచ్చి, మీరసలు మనుషులేనా? ఆ పిల్ల అలా గిలగిలా కొట్టుకుంటూ ఉంటే చూస్తూ ఆనందిస్తారా? అసలు మీరు నా ఇంటికెందుకొచ్చారు? అయినా కత్తికి లేని దురద కందకెందుకు? నా కోడలు నా ఇష్టం, మీరెవరు నన్నడగటానికి? మానవత్వమున్న మనుషులం. అబ్బో, చెప్పార్లే నీతులు, వెళ్ళండి వెళ్ళండి. ఆ అమ్మాయిని ఇలా వదిలేసి వెళ్లే ప్రసక్తే లేదు. అవును, మేం వెళ్ళం. నువ్వు ఇంకొక్క మాట మాట్లాడినా ఈ విషయం పోలీస్ స్టేషన్లో చెప్పి మీపై కేసు పెడతాం, జాగ్రత్త అని వాళ్ళిద్దరూ కలిసి నిశ్చలను హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. డాక్టర్ వెంటనే ఆపరేషన్ చేస్తుంది. తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. నిశ్చల పండంటి పాపకి జన్మనిస్తుంది. చూడండమ్మా, ఇంకొంచెం ఆలస్యమై ఉంటే తల్లి బిడ్డ ఇద్దరి ప్రాణహాని జరిగేది. సమయానికి తీసుకొచ్చారు అని డాక్టరమ్మ వారిద్దరినీ అభినందిస్తుంది. అమ్మో వదినా, ఎంత ప్రమాదం తప్పింది. అవునొదినా, మనం వెళ్ళకపోయుంటే పెద్ద ఘోరం జరిగుండేది అని అనుకొని నిశ్చల తల్లికి ఫోన్ చేసి విషయం చెప్తారు. ఏమయ్యా, అమ్మాయి కింద పడిపోయి దెబ్బ తగిలిందట. ఆ పక్కింటి భాగ్యం ఫోన్ చేసి చెప్పింది. వాళ్లే మన అమ్మాయిని ఆసుపత్రిలో చేర్పించారట.
అవునా? అలా ఎలా జరిగిందే?
వాళ్ళత్తే కావాలని ఇదంతా చేసిందట.
అమ్మాయికి ఎలా ఉందే? కడుపులో బిడ్డకి ఏం కాలేదు కదా?
అమ్మాయి ప్రసవించిందట, ఆడపిల్ల పుట్టిందట.
అలాగా? పద పద, త్వరగా హాస్పిటల్కి వెళ్దాం
అని ఇద్దరూ హాస్పిటల్కి బయలుదేరతారు. హాస్పిటల్లో నిశ్చల, చాలా thanks పిన్నిగారు, మీరిద్దరూ దేవతల్లా వచ్చి నన్ను నా బిడ్డను కాపాడారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. పర్వాలేదులే అమ్మాయి, ఏదో మాకు చేతనైన సాయం చేశాం. అవునమ్మా, నీ తల్లిదండ్రులకు కూడా ఫోన్ చేసి విషయం చెప్పాం, వాళ్ళు వస్తున్నారు, నువ్వు విశ్రాంతి తీసుకో అని అంటారు. మరోవైపు విషయం తెలుసుకున్న సుజల్,
అమ్మా, దానికేం కాలేదంట, పైగా ఆడపిల్లకి జన్మనిచ్చిందంట.
ఛ, తప్పించుకుందిరా, గట్టి పిండంలా ఉంది అని అనుకుంటారు. హాస్పిటల్లో తల్లిదండ్రిని చూసి నిశ్చల బోరున ఏడుస్తుంది. మనవరాల్నెత్తుకొని ముద్దాడతాడు యాదగిరి.
ఏంటమ్మా ఇది ఇలా జరిగింది?
అంతా నా కర్మ నాన్న, మీరెన్ని సంబంధాలు తెచ్చినా వద్దని ఏరికోరి ఇతన్ని పెళ్లి చేసుకున్నందుకు నాకు ఇలాగే జరగాలి. అయినా మీ అత్తింటి వాళ్లే ఇలా చేయటం చాలా బాధగా ఉందమ్మా. ఇక ఇక్కడొద్దు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం పదా. లేదమ్మా, ఇప్పుడొస్తే వాళ్ళకి నేను భయపడిపోయాననుకుంటారు. ఇలాంటి వాళ్ళని ఎదుర్కొని బ్రతకాలి, నేననుకున్నది సాధించాలి, వీళ్ళకి బుద్ధి చెప్పాలి అని అంటుంది నిశ్చల. ఆ ఊరి రచ్చబండ దగ్గర పెద్ద మనుషులు,
ఏమయ్యా రాఘవయ్యా, నువ్వే మనిషివి, కోడల్ని చంపాలనుకుంటావా? వయసు పెరిగింది గాని వివరం రాలేదు నీకు. నీ కొడుకో తాగుబోతూ, వాడు తప్పు చేస్తే తండ్రిగా మందలించాల్సింది పోయి కొడుకుతో చేయగలిపి ఇలా చేస్తావా
అని బుద్ధి చెప్తారు. మరోవైపు కూరగాయలమ్మే తాయారు, ఏమమ్మా పారిజాతం, ఒంటి మీద కేళ్ళొస్తే సరిపోతుందా? ఇంగిత జ్ఞానం ఉండొద్దు. ఏంటే ఒళ్ళు కొవ్వెక్కిందా, పేరు పెట్టి పిలుస్తున్నావు? సంతోషించు, కనీసం అలా అయినా పిలిచాను. నువ్వేమత్తవి, నీకేం పోయాకాలం వచ్చింది? బంగారం లాంటి కోడల్ని చంపాలనుకుంటావా అని చీవాట్లు పెడుతుంది. ఇంకోవైపు సుజల్ ఫ్రెండ్స్ కూడా అతనితో,
రే మామా, ఊరు మొత్తం మిమ్మల్ని తిట్టుకుంటున్నారా? అయినా ఇదేం పనిరా? నేను ఎదవనే గాని మరీ నీ అంత కాదురా. నువ్వింత క్రూరుడు అనుకోలేదు. ఒరేయ్, ఈడితో తిరిగితే జనం మనల్ని కూడా వీళ్ళెక్కలోనే కట్టేస్తారు. నీకు నీ స్నేహానికి దండంరా బాబు, ఇంకెప్పుడు మమ్మల్ని కలవకు
అని వెళ్ళిపోతారు. రాఘవయ్య, పారిజాతం, సుజల్ ముగ్గురు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఊర్లో మనకి బాగా చెడ్డ పేరొచ్చింది. అది పోవాలంటే మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఎవరు ఏమైనా అనుకుని నాన్న, నాకు రావటం ఇష్టం లేదు, నేను మాత్రం రాను.
ఒరేయ్, మాకు మాత్రం ఇష్టం ఉండిపోతున్నామనుకుంటున్నావా? కొన్నిసార్లు తప్పదు, నోరు మూసుకొని మాతో పాటు రా అని ఆ ముగ్గురు హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ నిశ్చల, ఏ మొహం పెట్టుకుని ఇక్కడికొచ్చారు? నేను నా బిడ్డ చచ్చామో లేక బ్రతికున్నామో తెలుసుకోవటానికొచ్చారా?
అది కాదు నిశ్చల, నేను నా కూతుర్ని చూడటానికి వచ్చాను.
నీ కూతురా? కన్నబిడ్డని కడుపులోనే చంపాలనుకున్న కసాయి తండ్రివి నువ్వు. చూడొదినా, మీ అమ్మాయి ఎలా మాట్లాడుతుందో. ఎప్పుడూ ఇంతే, మమ్మల్ని అపార్థం చేసుకుంటుంది.
అవును బావగారు, ప్రేమ లేని వాళ్ళమే అయితే హాస్పిటల్కి వచ్చేవాళ్ళం కాదు కదా
అని అంటారు. వాళ్ల ప్రవర్తన చూసి యాదగిరి, భ్రమరాంబ ఆశ్చర్యపోతారు. కొద్ది రోజులకి హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళిపోతుంది నిశ్చల. ఓ రోజు పొలం దగ్గర రాఘవయ్య, పారిజాతం, సుజల్ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటి నాన్న, నన్ను అమ్మని ఇక్కడే పిలిపించావు? ఇంట్లో అయితే నీ పెళ్ళాం మన మాటలు వింటుందని.
అంత రహస్యం ఏంటండి?
అదేనే, మన దూరపు బంధువుల సంబంధం ఉంది కదా, పిల్లంత బాగోపోయినా కట్నం దండిగా ఇస్తారంట. ఈ విషయం మీకు ముందే చెప్పా కదా.
అవును చెప్పారు. అయితే ఇప్పుడెందుకు దాని గురించి?
వాళ్ళు ఫోన్ చేశారు, ఏదైనా సంబంధం ఉంటే మన తరపున చూడమంటున్నారు. అయితే వాళ్ళకి మన సుజల్ గురించి చెప్పాను. నాకా? నాకు పెళ్ళైందిగా నాన్న. అది మనకు తెలుస్తుంది గాని వాళ్ళకి తెలియదు కదరా. బోలెడంత ఆస్తి. కానీ ఎలా నాన్నా, ఎంత ప్రయత్నించినా ఆ నిశ్చల్ని ఇంట్లో నుంచి తరిమేయలేకపోతున్నాం కదా.
బిడ్డ పెద్దదయ్యే కొద్దీ దాన్నింట్లో నుండి పంపటం మనకింకా కష్టమవుతుంది.
అందుకే ఇక పథకాలు వేసి ప్రయోజనం లేదు, నేరుగా వెళ్ళి విషయం తేల్చుకుందాం
అని అనుకొని ఇంటికి వెళ్తారు. తండ్రి కొడుకులు ఫుల్లుగా తాగుతారు. సుజల్ నిశ్చలను పిలిచి,
నీకు మాకు గొడవద్దు, అందుకే మనం ఒక డీల్ చేసుకుందాం.
ఏంటది?
చూడమ్మాయ్, మా వాడికి నీ నుంచి విడాకులు కావాలి. ఈ కాగితాల మీద సంతకాలు చేయి. అందుకు నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు.
డబ్బులు తీసుకుని విడాకులిస్తే రేపు నా కూతురికి తండ్రి ఎవర్ని చూపించాలి? నీ ఇష్టం వచ్చినాళ్ళని చూపించుకో, మాకే అభ్యంతరం లేదు. చిచ్చి, నువ్వసలు మనిషివేనా? నీ కొడుక్కి పుట్టిన పిల్లకి ఇంకొకరిని తండ్రిగా చూపించమంటావా? మీరు అరిచి గీపెట్టుకున్నా సరే నేను విడాకులివ్వను.
నాకు తెలుసమ్మా, ఇది ఇలా మాట విందో. దీన్ని ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు
అని సుజల్ పాపని చేతుల్లోకి తీసుకుంటాడు. మర్యాదగా నా పాపని నాకిచ్చేయి
దీన్ని చూసుకునే కదే నువ్వు విర్రవీగుతున్నావు. నువ్వు ఈ విడాకుల కాగితాల మీద సంతకాలు ఎలా పెట్టవో నేను చూస్తాను
అని అనుకుంటూ పాపను బావి దగ్గరకు తీసుకొని వెళ్తాడు. ఏమండి, మీకు దండం పెడతాను, పాపనిలా ఇవ్వండి.
లేదు, ఇవ్వను. మర్యాదగా సంతకం పెడతావా, దీన్ని బావిలో పడేయమంటావా?
అని సుజల్ తూలుతూ పాపను బావిలోకి పడేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. నిశ్చల ప్రాణం విలవిలలాడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.